హై వ్యూవర్స్, అన్ని ఛానల్స్ ఢిల్లీ ఎన్నికల గురించి ఇస్తుంటే చేతనా మీడియాలో ఏంటి అమెరికా గురించి, ఈ డేరియన్ గ్యాప్ గురించి, తెలుగు కుర్రోడు ఆత్మహత్య గురించి చెప్తున్నారని అనుకుంటున్నారు. ఇది చాలా విలువైన వీడియో అండి. ముందుగా ఢిల్లీలో మన చంద్రబాబు గారు ఎక్కడైతే ప్రచారం చేస్తారో అక్కడ బీజేపీ కోసం ప్రచారం చేస్తారు. బీజేపీ ఆల్మోస్ట్ గెలిచేసినట్టు. మేబీ ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి రిజల్ట్ కనుక వచ్చేసినట్టయితే మీకు అర్థమైపోయింది. ఇంకా రానట్టయితే ఫుల్ లీడింగ్లో అయితే బీజేపీలో ఉన్నారు. And after 1993 again BJP government అన్నది ఢిల్లీలో ఫామ్ కాబోతా ఉంది. సో మనం అది ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఇక ఇప్పుడు అమెరికాలో తెలుగు కుర్రాడు సాయి కుమార్ రెడ్డి, పాపం కుర్రాడు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు? అమెరికాలో ఉన్నటువంటి మిగతా తెలుగు వాళ్ళ పరిస్థితి ఏంటి? అండ్ మెయిన్గా ఈరోజు అమెరికా నుంచి భారత్కి పంపినటువంటి 104 మందిలో తెలుగు వాళ్ళు ఉన్నారా లేరా? అండ్ 7,25,000 మంది అక్రమంగా భారతదేశం నుంచి అమెరికాలో ఉంటున్నారని ట్రంప్ గవర్నమెంట్ అంటుంది. బట్ 18,000 మందిని మాత్రం ఇండియాకి పంపుతుంది. మరి రిమైనింగ్ వాళ్ళ పరిస్థితి ఏంటి? అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు తెలుగు కుర్రాడి సంబంధించి చెప్తాను. క్లియర్గా ట్రంప్ చెప్పింది ఏంటంటే, స్టూడెంట్ వీసా మీద అమెరికాకు వచ్చారా చదువుకోండి, లేదు ఏదో పని ఉంటేనే మా చదువు కొంత హెల్ప్ అనుకుంటారా, మీరు చదువుతున్న క్యాంపస్లోనే ఏదైనా పని దొరికితే చేసుకోండి. క్యాంపస్ దాటి బయటకు వచ్చి పని చేశారంటే మీ వీసా రద్దు, పాస్పోర్ట్ సీజు, అయితే జైలు, లేదంటే అమెరికా నుంచి ఇండియా పంపించేస్తాం అని చెప్పేసి అన్నాడు. అలా పాపం నిన్న మన సాయి వచ్చేసి న్యూయార్క్లో తను పనిచేస్తున్న చోట చదువుకుంటూ పనిచేస్తున్నాడు. లక్ష లక్షల డబ్బు ఆల్రెడీ ఖర్చు అయిపోయింది ఇప్పటికే. Then ఎంతగా కూడబెట్టాలి, కూడబెట్ట తర్వాత సంగతి, ఎంతకొంత ముందుకు చేతికి హెల్ప్ అయిద్దామో మనం సంపాదించుకుందని అనుకున్నాడు పాపం. బట్ మొత్తం తనిఖీలు చేస్తున్న మూమెంట్లో చూస్తే స్టూడెంట్ వీసా మీద వచ్చా, చదువుకుంటున్నావా, చదువుకుంటున్నావు, మరి ఇప్పుడు పని ఏంటి అని చెప్పేసి ముందు ఆ పాస్పోర్ట్ సీజ్ చేశారు. పాస్పోర్ట్ సీజ్ చేశారు. అదే సమయంలో అమెరికా నుండి 104 మందితో భారతీయులతో ఒక విమానం అమృత్సర్ వచ్చింది. అందులో అత్యధికంగా గుజరాత్ వాళ్ళు, పంజాబ్ వాళ్ళు, హర్యానా వాళ్ళు ఉన్నారు. ఒక తెలుగు వారు కూడా లేరు. అయితే ఈ 104 మందిలో 48 మంది 25 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు. ఇందులో 28 మంది ఆడవాళ్ళు, 12 మంది పిల్లలు. అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది? ఆల్మోస్ట్ అంతా కూడా 30 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎక్కువగా వెళ్తున్నారు. ఎందుకంటే అమెరికా వెళ్దాం, ఏదో విధంగా సంపాదించుకుందాం అని. కానీ వీళ్ళు వెళ్తున్న మార్గం ఉందా ఆల్మోస్ట్ ఈక్వల్ టు నరకం. అది డేరియన్ గ్యాప్ అని చెప్పేసి అంటారు. కొలంబియా నుంచి పనామాకి వెళ్ళే దారి. ఈ పనామా నుంచి మరలా పక్కన కోస్టారికా, కోస్టారికా నుంచి నికరగ్వా, ఆ తర్వాత వచ్చేసి హోండురస్, ఎల్ సల్వడర్, గ్వాటమాలా, అక్కడి నుంచి మెక్సికో, ఇక మెక్సికో నుంచి అక్రమ మార్గం ద్వారా అమెరికాలోకి ఎంట్రీ. వన్స్ అలా ఎంట్రీ అయిన తర్వాత అక్కడ సెక్యూరిటీ చూసి పట్టుకున్నారా అయితే జైలు, లేదంటే బయటికి నెట్టేయడమే. సో ఇలా లెక్క తీస్తే 18,000 మంది దాదాపు ఇలా అక్రమ మార్గాల ద్వారా అమెరికాలోకి వచ్చారు. ఇప్పుడు అందరూ తిరిగి పంపుతారు. అందులో ఫస్ట్ ఫేజ్లో 104 మందిని పంపారు. ఇండియా కూడా ఓకే పంపండి అన్నారు. ఇంకా అక్రమంగా అన్నప్పుడు ఈ 18,000 మంది అయితే ప్రాపర్ వేలో స్టిల్ డాక్యుమెంట్లు లేకుండా వీసా పరిమితి అయిపోయిన తర్వాత కూడా ఉంటున్న వాళ్ళు ఎంతమంది తీస్తే 7 లక్షల మంది తేలారు. అప్రాక్సిమేట్లీ 7,25,000 మంది మొత్తంగా భారతీయులు America లో ఉన్నారు అక్రమంగా అన్నప్పుడు, అందులో ఈ 18,000 మంది అసలు without any intimation, without any documentation America లోకి వచ్చారు అనుకుంటే వీరిని వెనక్కి పంపుతుంటే రిమైనింగ్ వాళ్ళు వచ్చేసి వాళ్ళ వీసా పరిమితి ఆల్రెడీ అయిపోయింది. స్టూడెంట్ వీసానా, టూరిస్ట్ వీసానా, లేదన్నప్పుడు పేరెంట్సా, డిపెండెంట్సా, ఇక జాబ్ రిలేటెడా, లైక్ ఈ వేలో. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి, వీసాను ఎక్స్టెండ్ చేసుకోవాలి, లేదంటే ప్రాపర్ డాక్యుమెంట్ సబ్మిట్ చేసి అక్కడ ఉంటే పర్మిషన్ తీసుకోవాలి. అదర్వైజ్ వాళ్ళు కూడా తిరిగి వస్తారు. ఇక ఇప్పుడు ఈ అమెరికా ఎవరినైతే పంపుతుందో, సంఖ్యలు వేసి ఎవరినైతే పంపిందో అన్ని దేశాల వారికి కూడా ఏం చెప్తుంది, బాబు ఇది మా అమెరికా పాలసీ అంతే తప్ప వేరేది కాదని చెప్తూనే ఆల్రెడీ ఇక్కడ కొంతమంది జైలు శిక్ష అనుభవించారు, ఇంకొంతమంది పట్టుబడ్డారు, వీరికి మరలా జరిమానా అనేది విధించాలి, ఆ జరిమానా వీళ్ళు కట్టలేరు, అందుకే మేమే పంపుతున్నామని చెప్పేసి అంటున్నారు. ఇక ఇప్పుడు America లో ఉన్నటువంటి మిగతా తెలుగు వారి పరిస్థితి ఏంటి? మరలా చెప్తున్నా, దయచేసి తొందరపడి ఎటువంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు వద్దండి. క్లియర్గా మీరు ఒకటే గుర్తుంచుకోండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మహత్య పిచ్చి పిచ్చి ప్రయత్నం చేయకండి. అండ్ వీలైతే మీ దగ్గర ఒకవేళ సరైన డాక్యుమెంట్లు కనుక లేకపోతే ఇండియన్ ఎంబసీకో నేరుపోయినటువంటి మన తెలుగు వారు ఎవరైతే సెటిలర్స్ ఉన్నారో, తెలుగు అసోసియేషన్లు ఉన్నాయి కదా, తానా నాట, మన రీసెంట్గా మళ్ళీ ఏదో వచ్చింది, సో ఇలా చెప్పుకుంటే వాళ్ళని కలవండి, అంతా కూడా యూనిటీగా ఉండండి, అంతా మంచి జరిగింది. బట్ ఈ కుర్రాడు భయపడింది ఏంటంటే, సాయి చనిపోయాడు అన్నాం కదా, పాస్పోర్ట్ సీజ్ చేశారు, అండ్ ఆల్రెడీ అక్రమంగా ఉన్నటువంటి వాళ్ళు పంపిస్తున్నామంటున్నారు. నేనేమో స్టూడెంట్ వీసా మీద వచ్చున్నాను, బట్ బయట పని చేస్తున్నాను, దాంతో ఇప్పుడు నన్ను తిరిగి పంపించేస్తారు. ఆ పంపేటప్పుడు ఆటోమేటిక్ నేను సంతకాలు చేయాలి, ఇక మీద అమెరికా రాను అన్నట్టు, అండ్ డిపోర్టేషన్ సంబంధించి నేను ఒప్పుకున్నట్టు కండిషన్స్ అన్నట్టుగా నన్ను పంపుతారు. వన్స్ ఇప్పుడు అతను ఇండియా వచ్చాడు, మరలా వేరే ఏదైనా దేశం వెళ్ళాలంటే, లేదు మరలా America కి రావాలంటే అందులో ఆప్షన్ అనేది ఉంటుంది. ఇంతకుముందు ఏదైనా వేరే దేశం వెళ్ళి అక్కడ తిరస్కరణ గురై వెనక్కి రావడం జరిగిందంటే ఎస్ పెట్టాలి అంతే. మనం ఏదో వెరిఫికేషన్లో తేడా పడితే జైలే, ఎస్ పెట్టాడంటే మరలా వీసా రాదు. సో ఇవన్నీ గుర్తొచ్చేసి బాధపడి పాపం ఆ పిల్లడు అరకం చనిపోయాడు. బట్ ఇప్పుడుంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏం పర్లేదు, ఇండియా వచ్చి బోల్డ్ అండ్ జాబ్లోనే ఇక్కడ సంతోషంగా హ్యాపీగా బతకండి. ఎందుకంటే ఈ America కి సంబంధించి మన భారతదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్రమ మార్గాల ద్వారా ఆన్ యావరేజ్ తీస్తే 80% వరకు డిగ్రీ పైపైన చదువులు చదివిన వాళ్ళు, అంటే వెల్ ఎడ్యుకేటెడ్. సో ఇండియాలో ఈజీగా ఏదో పని దొరికేసింది. మీరు ఏమాత్రం బాధపడద్దు, భయపడద్దు, ధైర్యంగా అక్కడే ఉండండి. ఇక America లో ఉండే తెలుగు వారు కానీ మిగతా వారు కానీ దయచేసి మీరు గుర్తుంచుకోండి, మిగతా దేశం వారిలాగా మిమ్మల్ని అమెరికా హెచ్చరిక ఇబ్బంది కూడా పెట్టదు. ఒకవేళ ఏదైనా పెట్టినా అది టెంపరీ తప్ప వేరేదైతే కాదు. ఇక్కడ మోడీ ఉన్నాడు, అది మీరు మాత్రం గుర్తుంచుకోండి. నేను వీడియో క్లోజ్ చేస్తున్నా. ఈ డేరియన్ గ్యాప్ అనేది ఏదైతే ఉందో 97 కిలోమీటర్లు కొలంబియా నుంచి పనామా రావడానికి మధ్యలో ఉండింది. పాన్ అమెరికా హైవే ఏదైతే ఉందో అలాస్కా నుంచి అర్జెంటీనా వరకు అది ఇక్కడ బ్రేక్ అయింది అనమాట. ఈ 97 కిలోమీటర్లు కూడా భయంకరమైన బురద నేలలు, అడవులు, కొండలు, లోయలు, గుహలు, క్రూరమృగాలు, విష సర్పాలు అన్నింటిని దాటుకొని వెళ్ళాలంట. ఈ వెళ్ళే దారిలో డ్రగ్ మాఫియా ఉండింది. అండ్ మిమ్మల్ని ఆడవారైతే రేప్ చేసే వాళ్ళు ఉంటారంట. ఏజెంట్లు ఏం చేస్తారంటే ఆడవారు కనుక ఈ దారిలో కనుక వెళ్తూ ఉంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ కండోములు ఇచ్చి మిమ్మల్ని రేప్ చేయడానికి ఎవరైనా రెడీగా ఉంటే మీరు ఒప్పుకోండి, ఎదురు తిరిగితే మిమ్మల్ని చంపేస్తారు, రేపు కూడా మరలా చేస్తారని చెప్పేసి చెప్పి ఆ రకంగా పంపారంట. ఇంత ఇదిగా కూడా అయినా కూడా మరలా అమెరికాకి వెళ్తున్నారు అంటే ఈ అక్రమ మార్గం ద్వారా, ఈ డేరింగ్ గ్యాప్ ద్వారా, ఈ డాంకీ రూట్ ద్వారా చావునట్లు తల పెడుతున్నారు. అంత దారుణంగా అక్కడికి వెళ్ళటం వల్ల ఉపయోగం ఏంటో నాకు అర్థం కావట్లేదు. దయచేసి ఇకనైనా సరే చక్కగా అన్ని పద్ధతిగా ఉన్నటువంటి చోట పని చేసుకుని బతికేసాడు తప్ప ఏం కాదు అమెరికా వెళ్దాం డాలర్ డ్రీమ్స్ అనుకుంటే కనుక మీరు వెళ్తే లేనిపోని సమస్యలు చిక్కుకోవటమే. అండ్ ఫైనల్లీ మొత్తానికి అమెరికా నుంచి అన్ని దేశాల వాళ్ళు ఎవరైతే అక్రమంగా ఉంటున్నారో అమెరికాలో అందరూ పంపించేస్తా అన్నారు. ఇక ఇప్పుడు నేను ట్రంప్ ఎప్పుడైతే ఇలా పంపించేస్తున్నామని చెప్పేసి అన్నాడో ఆ రోజు నా ఫేస్బుక్లో పెట్టాను, జర్నలిస్ట్ శివప్రసాద్ ఎస్పీ ఉంటుంది చూడండి, క్లియర్గా ట్రంప్ ఎలక్ట్ అయినటువంటి రోజు. ఇప్పుడు భారతదేశంలో సిఏఏ సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్, అది యూనిఫామ్ సివిల్ కోడ్, ఇలా చెప్పుకుంటూ పోతే national population register, okay, national citizens of ఇంకోటి ఉంది NRC, national register of citizens ఒకటి, నేషనల్ పాపులేషన్ ఒకటి, తర్వాత మన సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ ఒకటి ఖచ్చితంగా అమలుపరుస్తారు. ఏ వేరే దేశాల నుంచి వచ్చి మన దేశంలో ఉంటున్న వారు ఉన్నారు, వారందరూ పంపించేస్తారని చెప్పేసి అన్న ఇప్పుడు I'm sure ఖచ్చితంగా మోడీ చేసి తీరుతారు. ఎందుకంటే ఆ దేశం మా దేశంలో ఉన్నటువంటి అందరిని కూడా బయటికి తరిమేస్తామని చెప్పి తరిమేస్తున్నాడు ఆల్రెడీ. మన దేశంలో అలా తరమాలంటే జనాలు కాదు, రాజకీయ పార్టీలు ఊరుకోవట్లా. ఇప్పుడు ఈ రాజకీయ పార్టీని జనాలు ఊరుకోరు, ఎందుకంటే ఆల్రెడీ మన వాళ్ళు అమెరికా ఏ రకంగా తరిమేస్తుందో చూశారు. మరి మిగతా దేశంలో మనం ఎందుకు కూడా ఉంచుకోవాలి, తరిమేయాలి కదా. సో అదే ఇప్పుడు మోడీ కూడా చేస్తాడు.